Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V one zero four A జిల్లా వనితకు వందనం వనితా యూత్ వాసవాంబ ఆధ్వర్యంలో మజ్జిగ పెరగన్నం పంపిణీ. V one zero five A జిల్లా గవర్నర్ చేతుల మీదుగా మృతురాలి కుటుంబానికి సహాయం. V one zero four A జిల్లా VASAVI CLUB సూర్యాపేట ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. V one zero seven A జిల్లా VASAVI CLUB గోదావరిఖని ఆధ్వర్యంలో మంచినీరు పులిహోర పంపిణీ. V two one four A జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో వాసవి సూపర్ కిడ్స్ కార్యక్రమానికి పిల్లల నమోదు. V one zero four A జిల్లా ఐపీసీ మిట్టపల్లి విజయ భాస్కర్ రావును సిల్వర్ కప్తో సత్కరించిన అంతర్జాతీయ అధ్యక్షుడు Ravichandran. V two one two A జిల్లా ఆనందవనం జగ్గయ్యపేట ఆధ్వర్యంలో పేదలకు సాంబారన్నం దద్దోజనం పంపిణీ. V two zero nine A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two double one A జిల్లా పీలేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో కార్మికులకు టోపీలు పంపిణీ.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V C I news. V one zero four A జిల్లా వనితకు వందనం వనితా యూత్ వాసవాంబ ఆధ్వర్యంలో మజ్జిగ పెరగన్నం పంపిణీ. V one zero four A జిల్లా VASAVI CLUB వనితకు వందనం వనితా యూత్ వాసవాంబ ఆధ్వర్యంలో యుఎస్లోని ఇషాన్ పుట్టినరోజు సందర్భంగా మిర్యాలగూడలోని రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద మూడు వందల మందికి మజ్జిగ పెరగన్నం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో R C Sama Srinivas, I P C Masetti Srinivas diamond, వనితకు వందనం ప్రెసిడెంట్ ముత్తా మానస శ్రీధర్ దంపతులు, వనితా యూత్ వాసవాంబ ప్రెసిడెంట్ మాసెట్టి మౌనిక, మాసెట్టి సూర్యకమల్ తదితరులు పాల్గొన్నారు. V one zero five A జిల్లా గవర్నర్ చేతుల మీదుగా మృతురాలి కుటుంబానికి సహాయం. V one zero five A జిల్లాకు చెందిన కటక మంజం ఇటీవల మృతి చెందారు. ఆమె కుటుంబ సభ్యులకు సహాయంగా ఒక లక్ష ఒక వెయ్యి పదకొండు రూపాయల విలువైన చెక్కును గవర్నర్ బానోతు నరసింహుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఎస్ బొజ్జా మురళి, చందా శ్రీధర్, ఐఈసీ నామా భాస్కర్, విద్యాసాగర్, కటకం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
V one zero four A జిల్లా VASAVI CLUB సూర్యాపేట ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. V one zero four A జిల్లా VASAVI CLUB సూర్యాపేట ఆధ్వర్యంలో వేసవి తరగతుల్లో భాగంగా భగవద్గీత పారాయణం, వంద మందికి స్నాక్స్ మరియు అల్పాహారాన్ని అందించారు. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులకు మజ్జిగ పంపిణీ చేశారు. VASAVI CLUB సభ్యులు ఉప్పల వెంకటరమణ తల్లి తిథిని పురస్కరించుకొని ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం క్లబ్ పూర్వాధ్యక్షులు సమావేశం నిర్వహించి క్లబ్ స్థాయిని పెంచేందుకు అనుసరించాల్సిన విధి విధానాలపై చర్చలు జరిపారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ రాచర్ల కమలాకర్, క్లబ్ అధ్యక్షులు Chella Lakshmaiah, Z C Belida Srinivasulu, cabinet treasurer Kalakota Lakshmaiah, joint secretary Bikkumalla Krishna తదితరులు పాల్గొన్నారు. V one zero seven A జిల్లా VASAVI CLUB గోదావరి కని ఆధ్వర్యంలో మంచినీరు పులిహోర పంపిణీ. V one zero seven A జిల్లా VASAVI CLUB గోదావరి కని ఆధ్వర్యంలో బాటసారులకు వేసవి దాహార్తి తీర్చేందుకు ప్రతిరోజు చల్లని మంచినీరు, పులిహోర పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మోతిపాటి ఆనంద్ బాబు, కార్యదర్శి ముత్యాల రాజేందర్, కోశాధికారి Gunda Rajendra Prasad, cabinet joint secretary Bollam Anil Kumar తదితరులు పాల్గొన్నారు. V two one four A జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో వాసవి సూపర్ కిడ్స్ కార్యక్రమానికి పిల్లల నమోదు. V two one four A జిల్లా నుంచి వాసవి సూపర్ కిడ్స్ కార్యక్రమానికి నూట రెండు మంది పిల్లల పేర్లను రిజిస్టర్ చేసి తొలి స్థానాన్ని ఆక్రమించింది. ట్రైనర్ పొట్టా శ్రీదేవి తొంభై ఏడు మందిని రిజిస్టర్ చేయించగా మరో ట్రైనర్ ఆత్మకూరు సతీష్ ఐదుగురిని రిజిస్టర్ చేయించారు. ఈ నేపథ్యంలో గవర్నర్ ఆత్మకూరు సాంబమూర్తి ట్రైనర్లను అభినందించారు. V one zero four A జిల్లా ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ రావును సిల్వర్ కప్తో సత్కరించిన అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran. V one zero four A జిల్లా రీజన్ సెవెన్ ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ రావును చెన్నైలో జరిగిన ఐజీపీ సమావేశం సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సిల్వర్ కప్తో సత్కరించారు. మిట్టపల్లి విజయభాస్కర్ రావు ఇప్పటికి నలభై మంది నేత్రాలను సేకరించి అగర్వాల్ ఆసుపత్రికి అందజేశారు. అవయవదానాలు, రక్తదానాలు చేయించడంలో ముందున్నారు. ఆయన అందిస్తున్న ఈ సేవలకు గుర్తింపుగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆయన్ను సత్కరించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two one two A జిల్లా ఆనందవనం జగ్గయ్యపేట ఆధ్వర్యంలో పేదలకు సాంబారన్నం దద్దోజనం పంపిణీ. V two one two A జిల్లా VASAVI CLUB ఆనందవనం జగ్గయ్యపేట ఆధ్వర్యంలో పన్నెండు వందల మంది పేదలకు సాంబార్ రైస్ దద్దోజనం పంపిణీ చేశారు. పెనుగొండ బద్రీనాథ్ మూడవ వర్ధంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. జెడ్సీ మద్దుల ఉమామహేశ్వరరావు, పూర్వ Z C Rayapudi Srikanth, couples club president Vasa Nagamani, Nandanavanam secretary Chekka Jagadish, Vasavi club Anandavanam president Chittaluri Chandrasekhar, secretary Manikanta, treasurer Basavagupta తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V two zero nine A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two zero nine A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మే ఒకటవ తేదీన మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు అచ్యుత నాగేంద్ర గుప్తా, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V two double one A జిల్లా పీలేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో కార్మికులకు టోపీలు పంపిణీ. V two double one A జిల్లా Vasavi club greater Pileru Vasavi couples club Pileru ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని మే ఒకటిన భవన నిర్మాణ కార్మికులు, చిరు వ్యాపారులకు నూట రెండు టోపీలను అందజేశారు. Cabinet treasurer Amuri Mahidhar, region chairperson Pamidi Jayachandra, district officer Sakala Hariprasad, Vasavi couples president Boggarapu Venkata Suresh, secretary Amuri Shankarnath, treasurer Bandaru Umamahesh, Vasavi club greater president Amuri Sivaphanesh, secretary Kothamasi Govardhana Prasad, treasurer Rachapalli Anil Kumar, సభ్యులు రాచపల్లి కృష్ణమూర్తి, విజయ మహేష్, సోమిశెట్టి హరీష్ బాబు, సకల రమేష్ పాల్గొన్నారు. ఆమూరి శంకర్నాథ్ పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన ఇరవై ఐదు టోపీలను వితరణ చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.